Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా గైస్? నేను ఈరోజు చాలా రోజుల తర్వాత నేను షాద్నగర్కి వెళ్తున్నాను విత్ కస్టమర్ త్రూ. ఓకేనా గైస్, ఇది వచ్చేసి NH 44 national highway. ఓకేనా, రీసెంట్గానే 46 చేస్తున్నారు, రోడ్డు విస్తీర్ణం చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అండ్ పబ్లిక్ ఎక్కువ అవడం వల్ల, వెహికల్స్ ఎక్కువ రావడం వల్ల రోడ్డు అనేది విస్తీర్ణం చేస్తున్నారు. షాద్నగర్ నుంచి హైవే నుంచి అండ్ జడ్చర్ల వరకు NH 44 ఉంది. అండ్ బెంగళూరు హైవే, విజయవాడ విశాఖపట్నం నేషనల్ పెద్ద హైవే ఇది. ఓకేనా గైస్, అండ్ చూస్తూ ఉండండి నా వీడియోస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అక్కడ డెవలప్మెంట్ ఏమేమి జరుగుతున్నది మొత్తం చూపెడతాను, ఒకసారి చూడండి గైస్. ఇది వచ్చేసి నేషనల్ హైవే 44 అండ్ 46 అవుతుంది, రోడ్డు విస్తీర్ణం చేస్తున్నారు. అది చేసినాక నేను మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. ఓకేనా guys, let's watch the video.
Shadnagar main NH 44 నుంచి మనం స్ట్రైట్గా వెళ్తున్నాం. షాద్నగర్ చౌరస్తా నుంచి అండ్ రైట్ 5 కిలోమీటర్లు స్టే కరెక్ట్ వెళ్తే మనకు వెంచర్ అనేది వస్తుంది. ఓకేనా గైస్, అక్కడ మనకు స్టాచ్యూ ఉంటుంది అండ్ జూ పార్క్ ఉంటుంది, హెరిటేజ్ స్కూల్ ఉంటుంది. ఇట్లా చాలా కంపెనీలు ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నారు MNC company. ఓకేనా, ఇంటర్నేషనల్ ఇది MSN company. Guys, present అయితే మనం వెంచర్లోకి ఎంటర్ అయ్యాము. ఈ వెంచర్ వచ్చేసి మన షాద్నగర్ మెయిన్ రోడ్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ వెంచర్ నుంచి ఇక్కడ ముందుకు వచ్చేది టెంపుల్. ఆ టెంపుల్ వచ్చేసి 1 కోటి రూపాయలతోటి మనకు కట్టిండ్రు. అండ్ ఇక్కడ ఇది మెయిన్ హైలైట్. అండ్ ఈ వెంచర్లో ఫ్లాట్లు అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ తక్కువ ధరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మినిమం బడ్జెట్ 7 lakhs నుంచి 10 lakhs వరకు అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా గైస్.
గైస్, ఇది వచ్చేసి మన షాద్నగర్ గైస్. ఇది వచ్చేసి ఓకేనా. అండ్ ప్రజెంట్ నేనున్న షాద్నగర్లోని వెంచర్లో అండ్ వెంచర్ నుంచి వేరే ఇంకో వెంచర్కి అనేది వెళ్తున్నాను గైస్. అండ్ మీకు తక్కువ ధరకు ఫ్లాట్లు అవైలబుల్గా కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి గైస్. అండ్ తక్కువ బడ్జెట్లో మీకు మంచి ఫ్లాట్లు అనేది ఇస్తాము. అండ్ మీ బడ్జెట్లో ఒక 5 లక్షల నుంచి 6 లక్షల నుంచి 15 లక్షల వరకు ఇప్పిస్తాను గైస్. ఇంతగానం నేను ఎందుకు చెప్తున్నా అంటే నెక్స్ట్ సిటీ మొత్తం హైటెక్ సిటీ ఎట్లుందో, గచ్చిబౌలి ఎట్లుందో అట్లా ఫ్యూచర్ మొత్తం ఇక్కడ అవుతుంది. ఎందుకు అంతగానం గ్రాండ్గా చెప్తున్నానంటే ఆంధ్ర నుంచి వచ్చి యాక్టర్స్ సెటిల్ అయ్యారు. అండ్ కానీ వాళ్ళు ఇక్కడ ల్యాండ్ కొన్ని ఎకరాలలో కొన్నారు. మన తెలంగాణ పీపుల్స్ అంటే నాలెడ్జ్ ఉంది కానీ తక్కువ మందికి ఉంది, ఎక్కువ మందికి నాలెడ్జ్ అనేది కొద్దిగా తక్కువ ఉంది. సో అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ ల్యాండ్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు. అండ్ యాక్టర్స్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అంటే వాళ్ళది ఆంధ్ర, కానీ తెలంగాణలో ఎందుకు పెడుతున్నారు అంటే డెవలప్మెంట్ మొత్తం ఇక్కడనే ఉంది కాబట్టి ఇక్కడనే ల్యాండ్ పెడుతున్నారు, ఇక్కడనే బిజినెస్ చేస్తున్నారు, ఇక్కడనే గ్రోత్ అవుతున్నారు. సో వాళ్ళు సంపాదించుకునేటప్పుడు మనం ఎందుకు సంపాదించుకోకూడదు? ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు జస్ట్ ఒక ఫ్లాట్ అన్న కొని పెట్టుకోండి. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న మనం తింటున్న కల్తీ ఫుడ్ నుంచి ఎవరికి ఎప్పుడు ఏమైందో తెలియదు. సో మన పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలనుకుంటే ఖచ్చితంగా మీరు షాద్నగర్ సైడ్ ఫ్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే ఫ్యూచర్లో ఒక 10 years 15 years తర్వాత 100% చెప్తున్నా, ఆ ఫ్లాటే మీ పిల్లలకి బంగారు నీడగా ఉంటుంది. ఖచ్చితంగా కొని పెట్టుకోండి గైస్. అండ్ తక్కువ రేట్లో ఉన్నప్పుడే కొని పెట్టుకోండి. రేట్లు పెరిగినాక మాత్రం తీసుకోకండి, ఎందుకంటే అప్పుడు తీసుకోలేరు తీసుకోవాలనుకున్నా. అండ్ చాలా ఇబ్బందులు వాళ్ళు అవుతారు. అండ్ మనకి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫుల్ పర్మిషన్ ఇచ్చిండు, పని డెవలప్మెంట్ గిట్లా ఫుల్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. అండ్ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మనకు చాలా సపోర్ట్గా ఉన్నాడు. సో దయచేసి ఇప్పుడు కనీసం ఒక్కొక్క ఫ్లాట్ అన్న కొనుక్కొని పెట్టుకోండి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు.
కనీసం ఒక ఫ్లాట్ అయినా తీసుకోండి, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు హామీ ఇవ్వండి. అండ్ ఓకేనా గైస్, ఈ ప్రజెంట్ చూస్తున్నది ఇంకో వెంచర్కి అనేది మనం వెళ్తున్నాము. అది దారిలోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకో వెంచర్కి వెళ్ళిన తర్వాత ఆ వ్యూ అన్న చూపిస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా గైస్, ప్లీజ్ వాచ్.
గైస్, ఇక్కడ రీసెంట్గా కొన్నది ఈ ఫ్లాట్ చూడండి ఎంత బాగుంది. ఓకేనా, రీసెంట్గా వేరే పర్సన్కి కొనిచ్చాము, మా అన్నకే. ఓకేనా గైస్. అండ్ ఇలా చాలా ఫ్లాట్లు అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి విజిట్ అవ్వండి. నచ్చితేనే ఫ్లాట్ కొనండి, లేదంటే లేదు. ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదే వెంచర్లో ఒక పర్సన్
కొని 200 గజాల్లో ఇట్లా మంచి ఫామ్ హౌస్ లెక్క కట్టుకున్నాడు. ఒకసారి ఆ ఇల్లు చూపెడతాను చూడండి ఎంత బాగుంది. అండ్ మీకు బయటికి వెళ్ళడానికి, టైంపాస్ చేయడానికి ఇట్లా మంచిగా వ్యూ ఉన్న ప్లేస్ ఇది. మొత్తం చుట్టూ గ్రీనరీ, చుట్టూ అడవి. అండ్ మీరు ఫ్లాట్ తీసుకున్నా సరే మీరు స్పాట్లో కట్టుకొని మంచిగా ఫామ్ ల్యాండ్ లెక్క యూజ్ చేసుకొని ఉండొచ్చు. ఓకేనా గైస్? అక్కడ మా పర్సన్ లైక్ చేస్తున్నాడు. Thank you Manikyam. Guys, ఒక్కసారి వ్యూ చూపెడతాను చూడండి ఎలా ఉందో. చాలా అద్భుతంగా ఉంది. అండ్ వాటర్ ట్యాంక్ అండ్ నీళ్ళ సదుపాయం ఇట్లా అవైలబుల్గా ఉంది. అండ్ ఒక్కసారి చూడండి, రెండు రూమ్లు రేకులతోటే కట్టుకున్నాడు కానీ సింపుల్గా కట్టుకున్నాడు. వాష్రూమ్ అండ్ హ్యాండ్ వాష్ చూడండి ఎంత బాగుంది. అండ్ ముందర స్విమ్మింగ్ పూల్ గిట్లా తయారు చేశాడు. అది ఇంకా కాలేదు, అవుతుంది. ఒక్కసారి ముందుకు మూవ్ చేస్తున్నాను చూడండి. ఇది స్విమ్మింగ్ పూల్ ప్లేస్. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి గేటు, నీకు గేట్ అనేది ఎంట్రన్స్. అండ్ చుట్టూ గ్రౌండ్ ఉంది. అండ్ దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 13-14 లక్షలలో కట్టుకున్నాడు ఆయన. అండ్ ఈ ప్లేస్ ఇంతకుముందు ఒక 5-6 ఇయర్స్ కిందనే కొన్నాడు తక్కువ ధర ఉన్నప్పుడు. ఇప్పుడు కట్టుకొని ఫామ్ ల్యాండ్ లాగా యూజ్ చేస్తున్నాడు. అండ్ సెలబ్రిటీకి వాళ్ళకి, నార్మల్ పీపుల్కి ఇట్లా రెంట్ గిట్లా ఇస్తున్నాడు గైస్. ఓకేనా? మీరు గిట్లా అలా కట్టుకొని ఇట్లా రెంట్ గిట్లా నడుపుకోవచ్చు. అండ్ లేదంటే.